నమస్కారం. జై శ్రీమన్నారాయణ. శ్వాస గురించి మనం పట్టించుకుంటామా ఏంటో చూద్దాం. భగవంతుడు ఎప్పుడూ మన హృదయంలో ఉంటాడు. నేను అనే జీవాత్మ కూడా అదే హృదయంలోనే ఉంటాడు. ఆ హృదయంలో పరమాత్మ, జీవాత్మ ఇద్దరూ ఉంటారు. అంటే చాలా దగ్గరగా ఉంటారు. ఆ హృదయంలో పక్కనే ఉన్న జీవాత్మ పరమాత్మను తెలుసుకుంటాడా అంటే అతి తక్కువ మంది తెలుసుకుంటారు. చాలామందికి తెలియదు. ఇంత దగ్గరగా ఉన్నా కూడా తెలియకుండా పోతుందా అంటే భగవంతుడు ప్రకాశమానంగా ఉంటాడు, స్వయం ప్రకాశం కలవాడు. ఆయన ఇతరులకు కనపడకుండా ఉంటాడా అని సందేహం వస్తుంది. సూర్యుడు ఉదయించాడు, ఉన్నాడు అంటే తెలియకుండా ఉండదు. ఆ సూర్యుడి కాంతి అంతటా ప్రసరిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు హృదయంలో జీవాత్మ పక్కనే ఉన్న పరమాత్మ కనపడకుండా ఉంటాడా అంటే కనపడడు. దానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, మన పక్కనే ఉండడం వల్ల, ఎప్పుడు మనతోనే ఉండడం వల్ల, మనకు తెలిసిందే అవడం వల్ల కూడా అది చాలా సులభంగా, అంటే చాలా మామూలుగా అనిపించి దాని విలువ తెలుసుకోలేము. ఎక్కడో ఉంది అంటే అది చాలా గొప్పది అనుకుంటాం. దాని విలువ తెలుస్తుంది. మన హృదయంలో జీవాత్మ పక్కనే పరమాత్మ ఉన్నాడు కాబట్టి మనం ఆయన గురించి తెలుసుకోకుండానే ఉండిపోవచ్చు. అంటే చూడడానికి అవకాశం ఉంది, కానీ చూడలేకపోతున్నాం. దానికి మన అనాదికాల కర్మ కారణం. ఇంకా మన కర్మ అజ్ఞానాన్ని పెంచుతుంది. దానివల్ల పక్కన ఉన్నవాడిని కూడా తెలుసుకోలేకపోతున్నాం. అలా కూడా తెలియకుండా ఉంటుందా అంటే మధ్యలో ఒక తెర వేస్తే తెలియకుండా పోతుంది. అందులో ఈ తెర చాలా గట్టిది, అనాదికాల కర్మ కాబట్టి ఇనప తెర లాంటిది. అందువల్ల పక్కన ఉన్న పరమాత్మ మనకు కనపడలేదు, ఆయనను తెలుసుకోలేకపోతున్నాం. రెండవది, శ్రద్ధ లేకపోవడం వల్ల తెలుసుకోలేకపోతున్నాం. ఉదాహరణకు మనం ఊపిరి తీసుకుంటున్నాం. ఒక నిమిషానికి ఎన్నిసార్లు ఊపిరి తీసుకుంటారు, ఒక రోజుకి ఎన్నిసార్లు ఊపిరి తీసుకుంటారు అని ఒక లెక్క ఉంది. మనం రోజు ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, వాటి మధ్య ఊపిరి తీసుకొని వదిలిపెడుతూనే ఉంటాం. ఇలా ఇవాళ ఎన్నిసార్లు ఊపిరి తీసుకొని వదిలిపెట్టాం అని గమనిస్తామా, లెక్క పెడతామా? చేయం కదా.
అందుకని గమనించలేదని ఊపిరి తీసుకోకుండా ఉన్నామా అంటే అలా కూడా లేము. అలా ఉంటే చాలా ప్రమాదం కదా. కంటికి కనపడే శరీరం కోసమే మనం అన్నీ చేస్తాం. కానీ అది ఊపిరి తీసుకుంటేనే మనం ప్రాణంతో ఉంటాం. అయినా దాని గురించి ఏమాత్రం మనం పట్టించుకోకుండా మన పని చేసుకుంటూ పోతూ ఉంటాం. హృదయం నిరంతరం రక్తాన్ని శుద్ధి చేసి శరీర భాగాలకు పంపు చేస్తూనే ఉండాలి. అలా జరుగుతుంటేనే మనం మాట్లాడగలం, ఇతర పనులు చేసుకోగలం. హృదయం స్పందిస్తోంది అనుకొని మాట్లాడుతున్నారా? అంతేకాదు, హృదయ స్పందన జరుగుతుందా లేదా అనేది మనం గమనించలేదు. దాన్ని గమనించకుండా మన పని మనం చేసుకుంటూ పోతున్నాం. ఎప్పుడు దాని గురించి ఆలోచన వస్తుంది? అది పని చేయడంలో కొంచెం ఇబ్బంది వచ్చిందంటే అప్పుడు దాని గురించి ఆలోచిస్తాం. అలాగే మన కాళ్ళు చేతులన్నీ బాగానే ఉన్నాయి, వాటి గురించి పెద్దగా మనమేం పట్టించుకోము. కాళ్ళల్లో ఏదో ఒక నరం లాగడం, అందువల్ల కాలు నొప్పి రావడం జరిగితే అప్పుడు ఓ కాలు ఉంది, ఈ కాలుకు నొప్పి వచ్చింది అని గమనిస్తాం. మెడ ఉంది, సాధారణంగా దాని గురించి మనకేం గుర్తుండదు. మెడ నొప్పి రాగానే వెంటనే దాన్ని గుర్తిస్తాం. అంటే ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టనంత వరకు దాని గురించి మనం పట్టించుకోము. హృదయం ఊపిరి తీసుకోవడం దగ్గర నుంచి కాళ్ళు చేతుల వరకు శరీరంలో ఏ భాగమైనా వాటంతటా అవి పని చేస్తున్నంతసేపు వాటిని మనం పట్టించుకోము. అదే ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు దాన్ని పట్టించుకుంటాం. అలాగే పరమాత్మ విషయం కూడా ఇంతేనా అంటే ఆయన నా హృదయంలోనే ఉన్నారు కాబట్టి పట్టించుకోవట్లేదు అని అనలేము. పరమాత్మ విషయంలో ఆ మాట అనలేము. ఆయన మనకు ఏమన్నా ఇబ్బంది కలిగించినప్పుడు ఓహో ఈయన ఉన్నారు అని తెలుసుకుంటాం. కానీ పరమాత్మ విషయంలో ఆ నిర్లక్ష్యం పనికిరాదు. కుంతీదేవి కృష్ణ నాకు ఎప్పుడు కష్టాలు నువ్వు అని అడిగింది. దానికి కృష్ణుడు అందరూ సుఖాలు అడుగుతారు కదమ్మా, నువ్వేంటి కష్టాలు ఇమ్మని అడుగుతున్నావు అని అడుగుతారు. అప్పుడు కుంతీదేవి అంటుంది, కష్టాలు వస్తేనే నువ్వు ఉన్నావు అని గ్రహించి నిన్ను ప్రార్థిస్తాను అని చెప్పింది. ఊపిరి మంచిగా సక్రమంగా ఆడుతున్నసేపు దాని గురించి మనం పట్టించుకోము. కంటికి కనపడే శరీర భాగాన్ని పట్టించుకొని వాళ్ళు కంటికి కనపడని భగవంతుడి గురించి పట్టించుకుంటామా? యస్య ఆత్మశరీరం యమాత్మాన వేద అని ఉపనిషత్తులు చెప్తూనే ఉన్నాయి. కానీ కొంతమంది భగవద్ అనుగ్రహం వలన, ఆచార్య అనుగ్రహం వలన భగవంతుణ్ణి తెలుసుకోగలుగుతున్నారు. మన తెలివిని, మన జ్ఞానాన్ని మనం ఉపయోగించాలి. ఒక విషయం విన్నామంటే అది మంచిది అన్నప్పుడు దాని గురించి ఇంకా కాస్త చింతన చేసి దాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అలా చేస్తేనే మనం మనిషి అనిపించుకుంటాం. చెట్టు చేమల దగ్గర చెప్పినా అవి వినిపించుకోవు.
వినలేవు. మృగాలు చెప్పింది వినొచ్చు, కానీ దానికి అర్థం కాదు. మనిషికి చెప్తే అర్థం అవుతుంది. అందుకని మనిషి అర్థం చేసుకొని దాన్ని తెలుసుకోవాలి, పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఉళం కండాయ్ నన్నెంజే ఉళ్ళువార్ ఉళం కండాయ్ అని ఆళ్వార్లు అంటారు. ఈ హృదయంలో భగవంతుడు ఉన్నాడు అని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్లకు ఉంటాడు. పక్కనే ఉంటే తెలుసుకుంటారని కాదు, దూరంగా ఉంటే తెలుసుకోలేరని కాదు. ఎక్కడ ఉన్నా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకు తెలుస్తాడు, వద్దు అనుకునే వాళ్లకు తెలియడు. కాబట్టి భగవంతుడి గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి, చేద్దాం. జై శ్రీమన్నారాయణ.